అందరికీ నమస్కారం అండి. JD వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మినప సున్నుండలండి. మినుముల్ని వేయించి సున్నుండలు చుడుతున్నాను. దానికి ముందుగా మినుములు తీసుకున్నానండి. ఇవి కొత్తగా పండినప్పుడు కొత్తలో టేస్ట్ వేరుంటుంది, అవి ఆరిపోయిన తర్వాత ఇంకో రకంగా ఉంటుంది. దీనికి ఇనప కడాయి తీసుకున్నానండి. పొయ్యి మీద వేయిస్తున్నాను. వేయించేటప్పుడు కలుపుతూనే ఉండాలండి. ఇలాగా మినువుల్ని సన్నటి సెగ మీద, లేదంటే కనుక కొన్ని మినువులు ఏగుతాయి, కొన్ని ఏగవు. ఇవి అయిపోయిన తర్వాత వీటిని చల్లార్చి తర్వాత ఇసురుకోవాలండి. ఎంతైనా కూడా కొత్తలో చాలా టేస్ట్ ఉంటాయండి మినప సున్నుండలు. ఇలా పప్పు చేసుకోవాలి ఈ మినువుల్ని, వేయించిన మినువుల్ని. ఈ వీటితో చేసిన సున్నుండలు చాలా టేస్ట్ ఉంటాయండి. తర్వాత దానిలో ఉన్న పొట్టంతా కూడా తీసేయాలి చెరిగి. ఇలాగా దీన్ని ఇప్పుడు మిల్లు పట్టించానండి. లేదంటే కనుక ఇసురుకోవచ్చు. ఇప్పుడు అంత ఓపికలు లేవు కదండి, మిల్లు పట్టించాను. తర్వాత మనం చేసుకునే దానికి తగినంత బెల్లం తీసుకోవాలి. బెల్లంతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను బెల్లంతో చేస్తున్నాను. అలాగే నెయ్యి, మినపసున్ను, బెల్లం, నెయ్యి. నెయ్యి మనకు కావలసినంత వేసుకోవాలండి. మనం చేసుకునే దాన్ని బట్టి ఇలాచి అండి, ఒక 5 ఇలాచి వేసాను. ఇలా చితక్కొట్టుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి మనం చేసుకునే వాటికి. ఇప్పుడు ఈ బెల్లంలో కావలసినంత సున్నండి, మనం చేసుకునే దానికి సరిపడా. ఈ మినప సున్ను వేయించి చాలా టైం పడుతుందండి. అలాగే పౌడర్ చేసిన ఈ సున్ను ఉంది కదా, మినప సున్ను, దీనిలో కలుపుకోవాలి బెల్లము అలాగే సున్ను. చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. చక్కెరకైతే పౌడర్ వేసుకోవాలి, చక్కెర పౌడరు అంటే గల్లుగా ఉంటుంది కదా చక్కెర. అలా కాకుండా ఇప్పుడు బెల్లాన్ని అలాగే ఈ మినప సున్ను కూడా మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకోవాలండి. దీనిలో మనం ఇలాచీ కలుపుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా కూడా ఇలాచీ ఫ్లేవర్ లేనిదే బాగోదు కదండి. అలాగే మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మనం సున్నుండలు చేసుకోవటానికి నెయ్యి వేసుకోవాలండి. ఇదైతే నేను ఇంట్లో చేసి పెట్టింది. నేను రోజు పెరుగు మీద మేగడ ఉంటుంది కదండి, పాలు తోడు పెట్టిన తర్వాత మేగడ తీసి నెయ్యి చేస్తాను. మాకు ఇంట్లో వరకు సరిపోతుంది. ఇలా మొత్తం కొద్ది కొద్దిగా వేసి కలపాలండి, ఒకేసారి వేయకూడదు. మనకు కావలసినంత కొంచెం వేసి కలిపిన తర్వాత చాలకపోతే మళ్ళీ కొంచెం వేసి ఇట్లా కలుపుతూ ఉండాలి నెయ్యి. ఈ కొందరు మనం బయట కొనేవి నెయ్యితో చేయొచ్చు, లేదంటే డాల్డాలతో కూడా చేయొచ్చు కదండి. మనం ఇంట్లో చేసుకుంటే హెల్త్కి మంచిది. మనం ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తాం కదా ఇవి. ఇలా మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపి మనం ఈ సున్నుండలు చేసుకోవాలండి. ఒకసారి కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఎంతైనా బెల్లంతో చేసిన సున్నుండ టేస్ట్ ఇలా కలర్ కూడా బాగుంటుంది. అదే చక్కెర వేస్తే కనుక కొంచెం తెలుపుగా ఉంటాయండి. ఈ పొట్టు మినపప్పుతో చేసినవి కదా, చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత మనం ఎంత సైజు కావాలో చూసి ఈ సున్నుండలు చేసుకోవటమేనండి. అన్ని లడ్డూల్లో కూడా ఈ సున్నుండ చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా ఐరన్ ఎక్కువ ఉంటుంది కదండి మినపప్పులో. మనం బెల్లం వేయటం వల్ల రంగు కూడా చక్కగా ఎర్రగా ఉంటాయండి. మనం అదే చక్కెరని మిక్సీలో వేసి ఆ పౌడర్ వేసి చేస్తే కనుక అవి కొంచెం తెలుపుగా అనిపిస్తాయి. మామూలుగా మినపప్పు కరెక్ట్గా వేయించి ఇసిరి పొట్టు తీసిన తర్వాత మనం మిల్లు పట్టించుకుంటే ఇలా ఎర్రగా వస్తాయండి లడ్డూలు కూడాను. చాలా బాగుంటాయండి, హెల్త్కి చాలా మంచిది. ఇది పల్లెటూరులో పొలాలు వెళ్ళి వచ్చే వాళ్ళకి సాయంత్రం పెడితే ఇది బలానికి బలము ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారికి కూడా హెల్త్కి చాలా మంచిదండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి ఎలా కుదిరింది కూడా కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి మినప సున్నుండలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.